ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మనం భారతదేశ విద్యారంగంలో అద్భుతమైన చరిత్ర సృష్టిస్తున్న లోటస్ ల్యాబ్ విద్యా సంస్థల అధినేత లయన్ కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి గారిని కలవబోతున్నాము. ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఒక నిరక్షరాస్యత రైతు కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని హైదరాబాద్ నగరానికి వచ్చి లోటస్ ల్యాబ్ అనే విద్యా సంస్థను ఏర్పాటు చేసి ఈరోజు అనేక విద్యా సంస్థలను విస్తరించి వేలాది మంది విద్యార్థులకి జాతీయ అంతర్జాతీయ స్థాయి విద్యా విధానాన్ని అందజేస్తూ వాళ్ళను విద్యా విజేతలుగా, విశ్వ విజేతలుగా మార్చడం ఎలాంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది అనేది మాటలలో విందాం.
స్వచ్ఛ నమస్కార్ ఎవ్రీబడి. ఈరోజు నిజంగా మీరు చెప్పింది, మేము అతి సామాన్యమైన నిరక్షరాస్యులైన వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చాము. నిజంగా మా ఫ్యామిలీలో ఎవరు కూడా, మా అమ్మ కానీ నాన్న కానీ ఎవరు చదువుకోలేదు ఇటువంటి వ్యవస్థలు. కానీ వాళ్ళు ఈరోజు ఒక వినయము, బాధ్యత, రెస్పాన్సిబిలిటీ ఎలా మెదగాలి, ఏ విధంగా అనే విషయాలు చాలా నేర్చుకున్నారు. మా గురువులు కూడా ఎంతో స్ఫూర్తి ఇచ్చారు. ఈరోజు మా గురువులందరూ కూడా నమస్కారం తెలియజేస్తున్నారు, పేరెంట్ గురువులు. ఇటువంటి స్ఫూర్తి వంటి మాత్రం ఈరోజు ఇలా నేను చిన్నప్పటి నుంచి కూడా ట్యూషన్లు మళ్ళీ పెట్టుకొని ట్యూషన్ల వల్ల బయటికి రావడం, అదేవిధంగా ఈరోజు ఒక I work for the World Book ఎన్సైక్లో work చేయడం అనేది ఫస్ట్ స్టార్టింగ్లో చేయడం జరిగింది. దాని తర్వాత స్కూల్ ఎందుకు ఎస్టాబ్లిష్ చేయకూడదనే ఆలోచనతో స్కూల్స్ ఎస్టాబ్లిష్ చేశాం. ఆ స్కూల్లో ఇప్పుడు ఎప్పుడైనా మనం మనమే ఎంప్లాయ్మెంట్ కాకుండా పది మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలనే ఒక ఎంటర్ప్రెన్యూర్షిప్ని నేను ఆస్వాదించి ఈ విధంగా చేసి ఈరోజు సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ స్టేట్ బోర్డులు ఎస్టాబ్లిష్ చేసి వేల మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం, లక్షల మంది పిల్లల్ని ఈరోజు మనం ఇవ్వడం అనేది నిజంగా చాలా ఆనందంగా ఉంది. దాంట్లో మెయిన్గా స్ఫూర్తి మా తల్లిదండ్రులు, మా గురువులు. ఎందుకంటే వాళ్ళకు ఒక కాన్ఫిడెంట్ డెవలప్ చేశారు, ఏదైనా చేయగలము, విలేజ్ నుంచే కాదు ఏదైనా చేయగలము అనే కాన్ఫిడెంట్ డెవలప్ చేశారు. అటువంటి కాన్ఫిడెంట్ తోటి ఈరోజు ఇలా ఉన్నాను. అదేవిధంగా నేను ఇచ్చే ఏదైతే దేవుళ్ళు లాంటి పిల్లలు ఏవైతే ఉన్నారో ఆ పిల్లలకు నేను ఇచ్చేది సజెషన్ కానీ, నేను ఇచ్చే కాన్ఫిడెంట్లు కానీ, నేను ఇచ్చే చదువు కానీ అంత క్లిస్టర్ క్లియర్గా ఇవ్వడానికి ట్రై చేస్తున్నాం. ఈ ఎడ్యుకేషన్ విద్యా విధానం కంపల్సరీ ప్రాక్టికల్ ఎడ్యుకేషన్ ఉండగలిగితే బాగుంటుంది అనేది నేను ఫస్ట్ నుంచి ఆలోచించి అదేవిధంగా ఇచ్చుకుంటూ వస్తున్నాను. ప్రతి పండుగని, ప్రతి ఈవెంట్ని, ప్రతి విషయాన్ని కూడా ఒక ప్రాక్టికల్గా మనం చెప్పడం వల్ల మాత్రమే మా పిల్లలందరూ కూడా ఎస్ఎస్సిలో కనే కాకుండా ఇంటర్మీడియట్లో, డిగ్రీలో, తన జీవితంలో, ఒక రేపు వ్యవహారికంలో కూడా వాళ్ళు గొప్ప వ్యక్తులై అవుతున్నారు అనేది నిజంగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ముందుగా ఆలోచించాలి. ఒక చైల్డ్ దగ్గర ఎంటర్ అవుతున్నాడంటే గత ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఏమవుతుంది సొసైటీలో, ట్వంటీ ఇయర్స్ తర్వాత ఎటువంటి వాతావరణం ఉంటుంది, పిల్లలకు జాబులు ఉంటాయా, ఇదే జాబులు ఉంటాయా, ఇంకా జాబులు మారుతాయా, ప్రపంచం మారుతుంది కదా, దానికి అనుగుణంగా మనం అప్డేట్ అయ్యి పిల్లలకి ఇచ్చినట్లయితే తప్పకుండా రిజల్ట్ వస్తుంది అనేది నా ఒపీనియన్ అండి.